సో సిద్దిపేట నుంచి జరుగుతున్నటువంటి అక్రమ కలప రవాణాకు సంబంధించిన కథనాలు మనం గతంలో వేసినాం కదా, ఇప్పటికే 2 కథనాలు వేసినాం. టాస్క్ ఫోర్స్ పోలీస్ అధికారులు అట్లాగే ఫారెస్ట్ అధికారులు అయితే ఈ అక్రమ కలప వాహనాలు కూడా సీజ్ చేయడం కూడా జరిగింది, వాళ్ళకి ఫైన్ కూడా వేసిర్రు. అయితే ఈ తతంగం ఇట్లా నడుస్తూ ఉంటే దానికి సంబంధించి వేరే భూ వివాదం కూడా ఉన్నదని చెప్పేసి కూడా అది ఇంకో రకమైన విచారణ కూడా కొనసాగుతూ ఉంది. అయితే ఇదే తరుణంలో ఈ ఫారెస్ట్కు ఉన్నతాధికారులు ఈ అక్రమ కలప రవాణాకు సంబంధించి విచారణ జరిపించేందుకు ప్రత్యేక విచారణాధికారిని అయితే నియమించినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి గతంలో ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదుదారుని పిలిపించి మరీ విచారణ చేసినట్టుగా కూడా మనకు ఆ వార్త అందుతోంది. దాన్ని ఇప్పుడే మనం చూడొచ్చు. ఇక్కడ సిద్దిపేట జిల్లాలో గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి అక్రమ కలప రవాణాపై కదిలిన రాష్ట్ర ఫారెస్ట్ శాఖ ప్రత్యేక విచారణాధికారిని నియమించింది. సో రాష్ట్ర స్టేట్ ఫారెస్ట్ ఆఫీసు ఒక ప్రత్యేక విచారణాధికారిని నియమించింది. దీని మీద ఈ రోజు నుంచి విచారణ ప్రారంభించడం జరిగింది. విచారణ అధికారి ఆదేశాల మేరకు నేను హాజరై జరుగుతున్న అక్రమ కలప రవాణాకు సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలను విచారణాధికారి ముందు పెట్టగా దీనిపైన పూర్తి స్థాయి నివేదికను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ప్రత్యేక అధికారి చెప్పడం జరిగిందని చెప్పేసి అయితే ఫిర్యాదుదారుడు పేర్కొంటున్నాడు. సో విచారణ భాగంగా ఇవాళ ఉన్న ఫలంగా ఆ ఫిర్యాదుదారుని ఫారెస్ట్ ఆఫీస్కి పిలిపించి దీని మీద అతని దగ్గర ఉన్న సమాచారాన్ని సేకరించినట్టుగా అయితే మనకు సమాచారం అందుతుంది. సో మరి ఈ దెబ్బతోటి కేవలం ఫైన్లకే పరిమితం కాకుండా ఈ అక్రమ కలప రవాణాకు సంబంధించి మొత్తం గుట్టులాగే ప్రయత్నం మొత్తం అయితే ఫారెస్ట్ ఉన్నతాధికారులు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో దానికోసం ప్రత్యేకంగా ఒక బృందాన్ని కూడా పంపించినట్టుగా తెలుస్తుంది. ఫారెస్ట్ విచారణ కోసం ఒక ప్రత్యేక అధికారిని కూడా నియమించి ఫిర్యాదుదారి దగ్గర నుంచి సమాచారం మొత్తం కూడా తీసుకునే ప్రయత్నం చేసినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫోటోలు చూడొచ్చు. సో ప్రత్యేక విచారణాధికారిగా వచ్చి ఇక్కడ ఫిర్యాదుదారు దగ్గర నుంచి మళ్ళీ అసలు ఏం జరిగిందనేది రాతపూర్వకంగా సమాచారాన్ని సేకరించినట్టుగా మనం ఇక్కడ ఈ ఇమేజ్ చూసుకోవచ్చు. ఇక్కడ రాతపూర్వకంగా దానికి సంబంధించిన ఈ సమాచారాన్ని కూడా ఈ కుంచం అశోక్ అనే వ్యక్తి ఫిర్యాదుదారుడు ఆయన సమాచారం మొత్తం కూడా విచారణాధికారికి పూర్తిగా సహకరిస్తానని చెప్పేసి ఆయనకైతే సమాచారాన్ని అందించినట్టుగా తెలుస్తుంది. సో మొత్తంగా మీరు గతంలో ఈ వార్త చూడొచ్చు. ఇగో
సేకరించే ప్రయత్నంలో భాగంగా వెళ్ళి చూస్తే అక్కడ పెద్ద ఎత్తున టన్నుల కొద్దీ ఈ అక్రమ కలప అక్కడ గుర్తించింది.
సో అప్పుడు ఇది పాత video, this is an old video.
ఈ విషయాన్ని గుర్తించిన వెంబడే వెంబడే ఫారెస్ట్ అధికారులకు ఈ విషయాన్ని చేరవేసే ప్రయత్నం చేసిండు.
అక్రమ కలప రవాణాకు సంబంధించి ఫారెస్ట్ ఆఫీస్ అధికారులు,
కానీ.
సో ఫారెస్ట్ అధికారులు సీజ్ చేసినటువంటి వెహికల్స్ ఇవి. సో ఇవన్నీ ఆ రాత్రిపూట పట్టుకున్నటువంటి విజువల్స్ ఇవి. సో ఇది, సో ఈ ఎపిసోడ్ మరి ఎంత దూరం పోతుంది, ఇక్కడ అక్రమ కలప రవాణాకు సంబంధించిన ఎపిసోడ్ ఎంత దూరం పోతుందని చూడాలి. మరి ఫారెస్ట్ అధికారులు అయితే ఒక ప్రత్యేక విచారణాధికారిని కూడా నియమించినట్టుగా ఇప్పటి వరకైతే మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతుంది.